సూపర్గా ఉందండి గుత్తి వంకాయ అయితే, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా మీరు కూడా చేసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నా వంటతో పాటు నేను పాట కూడా పాడాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కూడా చేయండి, నా పాటను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని అయితే. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ అండి. చూసారు కదండి, గుత్తి వంకాయ చేస్తున్నామండి రెసిపీ అయితే. ఈ వీడియోని అయితే మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ గుత్తి వంకాయనైతే. నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మొదటిసారి నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో. వంకాయలు ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే. ముళ్ళు ఉంటాయి కదండి ఆ వంకాయలు ఇవైతే. దీంతో గుత్తి వంకాయ చేసుకుందామండి. చాలా సూపర్గా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి మనం స్పెషల్గా వేసే ఐటెం ఏదంటే నువ్వులండి. తెల్ల నువ్వులు కేవలం 10 రూపీస్కే దొరుకుతుంది ఇది మనకి ఎక్కడైనా. చూడండి, తెల్ల నువ్వులు తీసుకున్నాను నేనైతే. చాలా టేస్టీగా ఉండబోతుందండి గుత్తి వంకాయ అయితే. మనం గుత్తి వంకాయలోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. గుత్తి వంకాయలకు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. శనగిత్తనాలు, ఒట్టి కొబ్బరి, తెల్ల నువ్వులు, కొద్దిగా జీలకర్ర కూడా అండి. ఒక స్పూన్ జీలకర్ర మనము తీసుకుందాం. ఇవన్నీ వేపుకుందామండి. గ్యాస్ పైన అయితే మనము పెన్నం పెట్టేసుకొని పెన్నం వేడవ్వాలండి. ఇప్పుడు పెన్నం వేడైంది. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని శనగిత్తనాలు వేసుకుందాం. మంట అయితే స్లోగానే పెట్టుకోండి ఫ్రెండ్స్. స్లోగా మంట పెట్టేసుకొని చక్కగా వేగితే శనగిత్తనాలు మనకి. ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాం మనం. ఇప్పుడు ఇది చక్కగా వేపుకుందామండి. ఇవన్నీ కూడా స్లో మంట పెట్టేసుకొని మాడిపోనివ్వద్దండి. శనగిత్తనాలు అయితే ముందుగా వేపుకోండి ఫ్రెండ్స్. వంకాయలు అయితే నేను అర్ధ కేజీ తీసుకున్నానండి, అందుకని కొద్దిగా పౌడర్ ఎక్కువ చేయలేదు, ఇది తక్కువగా చేసుకుంటున్నాను నేనైతే. మీరు ఎక్కువగా చేసుకుంటే ఎక్కువగానే మీరు వేసుకోండి శనగిత్తనాలు, కొబ్బరి అన్నీ కూడా. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగుతున్నాయి. ఇందులోకి మనం నువ్వులు కూడా వేసుకుందామండి. నువ్వులు ఫస్టే వేయొద్దండి, ఈ విధంగా మూడోసారి వేయండి, మాడిపోతాయి అన్నమాట. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా చక్కగా వేపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చక్కగా వేపుకొని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మీకు కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు చూపిస్తున్నానండి. అవి కూడా మనకు కావాలి. అయితే ఇవి చక్కగా మనం వేపుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మనకు రెడీ అయింది. చల్లారనిద్దాం ఇప్పుడైతే అది. తర్వాత అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టుకుందామండి. ఇవి రెడీ అయితే అయ్యాయి, పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు అండి, 2 ఉల్లిపాయలు తీసుకున్నాం మనం. ఇంట్లోకి అయితే కట్ చేసుకుందాం. బందీనైపోయా నిలు మునిగి తేలాక, నా వల్ల కాదయ్యా నిన్ను ఉండుట. నింపావు నీ అగ్నితో, నింపావు నీ శక్తితో, నింపావు జీవజలముతో, నిన్నే మహిమ పరుతూను. నింపావు నీ శక్తితో, నింపావు జీవజలముతో, నింపావు నీ ఆత్మతో, నిన్నే మహిమ పరతును. బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయా నిన్ను వీడి ఉండుట. హో బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయా నిన్ను వీడి ఉండుట. నన్ను వీడని నీ ప్రేమను, ఎడబాయని నీ కరుణను, వెన్నంటే ఉండే కృపలను వర్ణించగలనా? నన్ను వీడని నీ ప్రేమను, ఎడబాయని నీ కరుణను, వెన్నంటే ఉండే కృపలను వర్ణించగలనా? బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయా నిన్ను వీడి ఉండుట. హో బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయా నిన్ను వీడి ఉండుట.
మిక్సీ జార్ అండి. ఇందులోకి మనం వేపు పెట్టుకున్నాం కానీ శనగిత్తనాలు, ఒట్టి కొబ్బరి, తెల్ల నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఇందులోకి మనం ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక స్పూన్ కారము, ఇంకా సగం స్పూన్ కారం అయితే నేను కారం వేసుకున్నానండి. మీరు ఎంత తింటారో అంత తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇందులోకి రాళ్ళుప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం మిక్సీ అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పౌడర్ కావాలి మనకి, పక్కన పెట్టేసుకున్నాము. నీళ్ళలోకి రాళ్ళుప్పు వేసుకొని వంకాయల్ని కట్ చేసి ఈ నీళ్ళలో పెట్టుకుందామండి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం మనం రెడీగా. గ్యాస్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకొని మంట ఫాస్ట్గా పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇంకా కొద్దిగా వేసుకోండి. గుత్తి వంకాయలకి ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటుంది. ఆవాలు వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఆయిల్ వేడైంది మనకి. ఇందులోకి ఎర్రగడ్డలండి, 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు కట్ చేసి ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. గరిటెతో కలుపుకుందాం చక్కగా. ఇవన్నీ కూడా మనకు వేగాలండి. ఒక 2-3 నిమిషాలు వేగనిద్దామండి చక్కగా కూడా.
ఇవన్నీ వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకొని మరొకసారి కలుపుకుందామండి గరిటతో. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై కావాలి చక్కగా మనకు. ఈ ఎర్రగడ్డ అనేది మనకు ఎర్రగా కావాలండి. మనం మసాలా అయితే వేసి పెట్టుకున్నామండి. కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు ఇది మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకున్నామండి. ఇవన్నీ కూడా చక్కగా మరొకసారి గరిటతో కలుపుకుందామండి. పచ్చివాసన పోవాలి మనకైతే. ఇవన్నీ చక్కగా కలుపుకొని ఆయిల్ అనేది పైకి తేలాలండి మనకు. ఈ విధంగా ఆయిల్ పైకి రావాలి. ఇందులోకి శనగిత్తనాల పొడి, కారం కూడా ఇందులోకి వేసుకుందామండి. చక్కగా కలుపుకుందామండి. ఇదంతా కూడా మనము ఇవన్నీ కలుపుకుందామండి. ఆయిల్ తేలాలి మనకి పైన, చక్కగా వేగాలన్నమాట. ఇదంతా కూడా మనకి చక్కగా వేగనిద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చక్కగా అవ్వాలి ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు ఇందులో 2 టమాటాలు కూడా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నామండి. మీరు ఎక్కువగా చేసేవారైతే కొన్ని ఎక్కువ టమాటాలు వేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా మనకు ఇవన్నీ ఫ్రై కావాలి, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. శనగిత్తనాలు కారం పొడి చేసుకున్నాం కదండి, అవన్నీ వంకాయలోకి నింపి ఈ విధంగా పెట్టుకున్నామండి. కట్ చేసేసుకొని వంకాయలు ఈ విధంగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి వేసుకుందామండి వంకాయల్ని. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకుందామండి చక్కగా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఒకసారి మనం ఆయిల్లో చక్కగా మగ్గనిద్దామండి. ఇవన్నీ కూడా ఒక 2-3 నిమిషాలు ఆయిల్ ఈ విధంగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఏమైనా ఉప్పు కారం తక్కువగా అనిపిస్తే కూడా మీరు ఇట్లా ఆయిల్లో ఉన్నప్పుడే వేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా మనకు అన్నీ ఫ్రై అవుతాయి అన్నమాట, పచ్చివాసన అనేది ఉండదు అనమాట. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకోండి. కారం ఉప్పు ఏదైనా తక్కువ అనిపిస్తే, లేకపోతే అవసరం లేదండి. ఉప్పు కూడా చూసుకోండి లాస్ట్లో అయితే. అన్నీ కలిపేసుకుందామండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు కూడా పోసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు మిక్సీ జార్లో పోసుకొని మళ్ళీ ఈ విధంగా ఇందులోకి పోసుకుందామండి. అందులో టమాటా అంతా ఉంటుంది కదండి, అందుకే ఇందులో వేసేసాను నీళ్ళు అయితే ఒక గ్లాస్ నిండా నేను. చూడండి, గ్రేవీ మనకి ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ పోసుకోండి, ఒక గ్లాస్. మళ్ళీ ఇవన్నీ చక్కగా మనం కలుపుకుందామండి. అన్నీ కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయాయి మాకైతే, మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మనకైతే. 3 విజిల్స్ రావాలి. గ్యాస్ పైన అయితే పెట్టాను కుక్కర్ అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మంట అయితే మీడియంగా పెట్టుకుందామండి, చాలా ఫాస్ట్గా వద్దు, స్లోగాను వద్దు, మీడియంగా పెట్టేసుకుందాం. 3 విజిల్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చల్లారాక మనం మూత తీద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే రెడీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వావ్ సూపర్గా ఉందండి గుత్తొంకాయ అయితే, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నోట్లో వేసుకోగానే వంకాయ అనేది కరిగిపోతుందండి. ఈ వంకాయ చపాతీలోకైనా అన్నంలోకైనా తినండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. వేరే గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. గుత్తొంకాయ అయితే మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా చూపిస్తున్నాం మరొకసారి చూడండి. వావ్ సూపర్గా ఉంది కదండి, చూడండి చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో తిన్నా కూడా అందరూ ఇష్టపడతారు. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరూ తినడానికి ఇష్టపడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉందండి గుత్తి వంకాయ అయితే. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను మరొకసారి. చాలా టేస్టీగా ఉందండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి వంకాయ మాత్రం, అంత మెత్తగా సాఫ్ట్గా వచ్చేసింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.